దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగుగాక. ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభావందనం తెలియజేస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుని నేటి ధ్యానాంశాన్ని మనం ప్రారంభించుకుందాం. ప్రేమగల మా పరలోకపు తండ్రి, నీ యొక్క పరిశుద్ధ సన్నిధిలో నీ యొక్క నామాన్ని ఉచ్చరిస్తూ, నీ నామాన్ని స్తుతిస్తూ నీ పాద సన్నిధికి వస్తున్నాం ప్రభువా. మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసయ్య పరిశుద్ధ నామంలో, యేసయ్య పరిశుద్ధ రక్తం ద్వారా అబ్బా తండ్రిని మొరపెడుతూ మీ కృపా సన్నిధికి వస్తున్నాం ప్రభువా. నీ వాక్యాన్ని ధ్యానం చేసుకుంటుండగా నీ పరిశుద్ధాత్మ సహాయాన్ని మాకు తోడుగా ఉంచి మమ్మల్ని సర్వసత్యంలోకి నడిపించమని ప్రార్థిస్తున్నాం. మాకున్న అక్కర్లన్నీ తీర్చండి. ఈ యొక్క వాక్య ధ్యానంలో పాల్పొందే ప్రతి బిడ్డను ఆశీర్వదించండి. ప్రతి ఉద్యోగాన్ని దీవించండి. ప్రతి వ్యాపారాన్ని దీవించండి. ప్రతి వ్యాధిగ్రస్తులకు స్వస్థత దయచేయండి. ప్రతి ప్రార్థనకు జవాబు దయచేసి మీ మహిమార్థమై ప్రతి జీవితాన్ని చక్కపెట్టమని, ప్రతి కుటుంబాన్ని చక్కపెట్టమని ప్రార్థిస్తూ వందనాలు చెల్లిస్తూ మీ సహాయం మాకు దయచేయమని వేడుకుంటూ యేసయ్య పరిశుద్ధనామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగునుగాక. దేవుని యొక్క వాక్యంలో మార్కు సువార్త 9వ అధ్యాయం 41 నుంచి 48 వరకున్న లేఖనాలు మనం ధ్యానం చేస్తాం. ఇక్కడ దేవుని యొక్క వాక్యంలో అభ్యంతరకరమైన జీవితం గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. ఇక్కడ ఏం రాసిందంటే 41వ మాట మార్కు సువార్త 9వ అధ్యాయంలో ఏం రాసిందంటే, మీరు క్రీస్తు వారని నా పేరట మీకు గిన్నెడు నీళ్లు త్రాగనిచ్చువాడు తనకు కావలసిన ఫలము పోగొట్టుకున్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఒకటి, దేవునికి అనుకూలమైన జీవితము. ఎవరైనా మనము ప్రభువునకు చెందిన వారమని ఎంచి గిన్నెడు నీళ్లు త్రాగడానికి మంచినీళ్ళు ఇస్తే ఫలము పోగొట్టుకోరు అని చెప్తున్నాడు. అంటే దేవుని బిడ్డలకు మనం ఇచ్చే ఆతిథ్యము, సహాయము మర్చిపోవడానికి దేవుడు అన్యాయస్తుడు కాదని హెబ్రీ పత్రికలో వాక్యం చెప్తుంది. అదే హెబ్రీ పత్రికలో 11వ అధ్యాయంలో ఆతిథ్యము చేయ మరవకుడి, సహోదర ప్రేమ మీలో నిలవరంగా ఉండనీయుడి, అటు చేసి మీ పితరులు దేవదూతలకు ఆతిథ్యం ఇచ్చిరి అనే మాటలు మనం అక్కడ చూస్తున్నాం. కాబట్టి మరి అబ్రహాము దగ్గరికి దేవుడు ముగ్గురు దూతల్లాగా వచ్చినప్పుడు వారికి ఆతిథ్యం ఇచ్చాడు. అప్పుడు మరి అబ్రహాముకు కుమారుని ఇస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. దేవుని పిల్లలను చేర్చుకోవడంలో, దేవుని పిల్లలకు అనుకూలంగా జీవించడంలో మనకు ఆశీర్వాదం ఉందని లేఖనాలు చెప్తున్నాయి. అయితే ఇక్కడ మనం వాక్యం చూసినట్లయితే నా పేరట అంటున్నాడు. అంటే ప్రభు నామంలో వచ్చు వారిని స్వీకరించమని చెప్తున్నాడు. కాబట్టి మన చుట్టూ అనేక మంది సేవకులు ఉన్నప్పుడు అందులో ఎవరైనా మన ఇంటికి వచ్చినప్పుడు వారిని మనం చేర్చుకున్నందుకు, వారికి మనం ఆతిథ్యం ఇచ్చినందుకు, వారికి మనం పరిచారం చేసినందుకు ఆ పరిచర్యను, పరిచారాన్ని మర్చిపోవడానికి దేవుడు అన్యాయస్తుడు కాదని లేఖనాలు చెప్తున్నాయి. కాబట్టి ఒకటి, దేవునికి అనుకూలంగా, దేవుని సేవకులకు అనుకూలంగా ఉండే జీవితం. ఇంకా 42వ మాట మనం చూసినట్లయితే, నాయందు విశ్వాసముంచు ఈ చిన్నవారిలో ఒకని అభ్యంతరపరచువాడెవడో వాడు మెడకు పెద్ద తిరగటి రాయి కట్టబడి సముద్రంలో పడవేయబడుట వానికి మేలు అంటున్నాడు. ఇది అభ్యంతరకరమైన జీవితం గురించి ప్రభు మాట్లాడుతున్నాడు. ఆయన యందు విశ్వాసముంచే చిన్నపిల్లలు అంటున్నాడు. ఇంకో మాటలో చెప్పాలంటే ఆయన యందు విశ్వాసముంచే వారు ఎవరైనా సరే వారిని మనము ఆటంకపరచకూడదని చెప్తున్నాడు. ఎలాగ ఆటంకపరుస్తాం పిల్లల్ని? పెంచేటప్పుడు పెంపకములో తల్లిదండ్రులు సరైన సాక్ష్యపు జీవితం జీవించినప్పుడు వారు అభ్యంతరకరమైన జీవితం జీవిస్తున్నారు మనం గమనించాలి. అలాగే ఆ తల్లిదండ్రులు పిల్లలకు మరి కూర్చున్నప్పుడు, లేచినప్పుడు, పడుకున్నప్పుడు, బయటికి వెళ్ళినప్పుడు, ఇంటికి వచ్చినప్పుడు, మార్గ మధ్యంలో ఎప్పుడు కూడా దేవుని వాక్యాన్ని బోధించాలని ద్వితీయోపదేశ కాండంలో 6వ అధ్యాయంలో మనం చూస్తాం. కాబట్టి మన పిల్లలకు దేవుని వాక్యాన్ని అభ్యసింప చేయాలి అనే మాట కూడా మనం చూస్తున్నాం. కాబట్టి దేవుని బిడ్డలారా, మరి చిన్న పిల్లలను మనం ఆటంకపరిచినట్లయితే, అంటే మన ఇళ్ళలో ఉన్న పిల్లలను దేవుని దగ్గరికి రాకుండా, లేకపోతే దేవుని దగ్గరికి రాకుండా దేవుడి సన్నిధిని ద్వేషించున్నట్లుగా మనము ఆటంకమైన జీవితం, అభ్యంతరకరమైన జీవితం, అనగా మన యొక్క జీవిత శైలిని బట్టి వారికి దేవునికి దూరంగా అయిపోతారేమో అని ఒక భయం మనకు ఉండాలి. అంటే మనం వాక్యం చదివినప్పుడు వాళ్ళు మనల్ని చూసి వాక్యం చదవడం నేర్చుకుంటారు. మనం ప్రార్థన చేసినప్పుడు వాళ్ళు మనం చూసి ప్రార్థించడం నేర్చుకుంటారు. అలాగే మనం విజ్ఞాపన చేసినప్పుడు, దేవుని మందిరములో మనము అంటుకొని జీవించినప్పుడు, దేవుని సేవకులను బలపరిచినప్పుడు, సేవ గురించిన ఆలోచన, మరి నీతి గల క్రైస్తవ జీవితం జీవించడం, ఇదంతా తల్లిదండ్రుల్లో పిల్లలు చూసినప్పుడు ఆ యొక్క అటువంటి నీతి వారికి కూడా వస్తుంది అని మరి వాక్యం చెప్తుంది. కాబట్టి మరి వాళ్ళకు అభ్యంతరకరంగా ఉండడం అంటే మరి మనలో లేని విశ్వాసము, మనలో లేని ప్రార్థన జీవితము, మనలో లేని వాక్య పఠన అనుభవము పిల్లలోనికి రావడం ఎంతో దుర్లభము, అసాధ్యమని గమనించాలి. అందుకే వారికి అనుకూలమైన జీవితం మనం జీవించినప్పుడు వాళ్ళని ప్రభు కొరకు పెంచడము సులువైపోతుంది. అనేక విషయాలు పిల్లలు తల్లిదండ్రులను చూసి వారు దాన్ని పాటిస్తారు. కాబట్టి మన జీవితాల్ని మనము పిల్లలకు అనుకూలంగా ఉండాలి, ఉంచుకోవాలి. కానీ అభ్యంతరకరంగా ఉండకుండా మనం జాగ్రత్త పడాలని ప్రభునామములో మనం హెచ్చరించబడుతున్నాం. ఇంకా వాక్యంలో చూసినట్లయితే, నీ చెయ్యి నిన్ను అభ్యంతరపడి, ఇది వ్యక్తిగత అభ్యంతరం. ఒకటి, ఇతరులకు అభ్యంతరకరంగా ఉండి వారిని దేవుని రాజ్యంలోకి రాకుండా చేయడం. అంటే మనము సాక్ష్యము లేకుండా జీవించినప్పుడు ప్రభు యొద్దకు మన సాక్ష్యం ద్వారా రావాల్సిన వాళ్ళు ప్రభు యొద్దకు రాని పరిస్థితి, మనల్ని బట్టి దేవుని నామానికి అవమానం కలిగినప్పుడు, మన సాక్ష్యాన్ని బట్టి ఇరుగు పొరుగు వారు దేవుని సరిగా తెలుసుకోలేని పరిస్థితులు మనం కల్పించినప్పుడు వాళ్ళ ఆత్మకు మనము మరి బాధ్యులమవుతాము. ఆ ఆత్మ నశించిపోతే దేవుడు మనల్ని లెక్క అడుగుతాడని మనం గమనించాలి. అంటే అది ఒక రకమైన అభ్యంతరకరమైన జీవితం, అది ఉండకుండా జాగ్రత్త పడాలి. మన జీవితము క్రీస్తు కొరకు దేవుని పరిమళ సువాసనగా ఉండాలని మరి దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి అలా మనల్ని మార్చాడు. కాబట్టి ఆ పరిమళ సువాసన మరి సత్యం చెప్పడము, మన కంటి చూపులో పరిశుద్ధమైన చూపు, మన వినికిడిలో మనం వినే విషయాలు పరిశుద్ధమైనవి, మనం పలికే మాటలు స్వచ్ఛమైనవి, మరి అబద్ధాలు లేని జీవితము, అలాగే మన నడక పడక అంతా కూడా దేవునికి ఇష్టమైనదిగా మనం కలిగి ఉన్నప్పుడు ఇతరులను ప్రభు వైపుకి ఆకర్షిస్తాం. మనలో ఉన్న ఆ ఆత్మీయతను బట్టి అనేక మంది లోకంలో ఉన్నవారు, క్రైస్తవులు కావచ్చు, అన్యులు కావచ్చు, వాళ్ళ అక్కర్ల కొరకు ప్రార్థించమని అడిగే అవకాశం ఉంటుంది. వాళ్ళ జీవిత సమస్యల కొరకు మనల్ని సలహాలు అడిగే అవకాశం ఉంటుంది. కాబట్టి దేవుని బిడ్డలారా, మరి మనము ఇతరులకు అభ్యంతరకరంగా ఉండకుండా వారిని ప్రభు వైపుకు ఆకర్షించు వారిగా మనం ఉన్నట్లయితే అది ప్రభువుకు ఇంపైన జీవితం. యేసయ్య బాప్తిసం పొందినప్పుడు పరలోకం నుంచి తండ్రి అంటున్నాడు, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన నేను ఆనందిస్తున్నాను అని చెప్తున్నాడు. తాబోరు కొండ మీద కూడా ఈయన నా ప్రియ కుమారుడు అని చెప్తున్నాడు. దేవుని బిడ్డలారా, మనమందరం కూడా మరి దేవుని చేత కితాబు పొందాలి. ఏమనంటే మనము ఆయన ప్రియ బిడ్డలము అన్న ఆ సాక్ష్యాన్ని మనం పొందాలి. కాబట్టి ఇక్కడ మరి ఇంకొక మాట గమనిస్తే ప్రకటన గ్రంథంలో మనం చూస్తాము, తెల్లని వస్త్రాలు ధరించిన వీరు ఎవరంటే వీరు మహాశ్రమల నుంచి వచ్చిన వారు, వీరు గొర్రెపిల్ల రక్తంలో వారి వస్త్రములను తెల్లనివిగా ఉతుక్కున్నవారు. ఒక సాక్ష్యం పరలోకంలో వినబడుతుంది. ఏంటంటే వారి వస్త్రాలు తెల్లగా ఉతుకున్నారంటే ఈ లోకంలో జీవించినప్పుడు వారిలో ఉన్న మాలిన్యాన్ని, లోకపు స్వభావాన్ని గొర్రెపిల్ల రక్తంలో కడిగేసుకున్నారని వాక్యం చెప్తుంది. అంటే ఇతరులకు అభ్యంతరకరంగా ఉండకుండా వారు దేవునికి అనుకూలముగా ఇతరులను దేవుని వైపుకు ఆకర్షించేవారుగా జీవించారు అని మనం గమనించాలి. కాబట్టి వాక్యం మనం చూసినట్లయితే ఇంకొక మాట 43వ వచనంలో ఏమంటారంటే, నీ చెయ్యి నిన్ను అభ్యంతరపరచినెడల దానిని నరికివేయుము, నీవు రెండు చేతులు కలిగి నరకములో ఆరని అగ్నిలోనికి పోవుట కంటే అంగహీనుడవై జీవములో ప్రవేశించుట మేలు అంటున్నాడు. అంటే మనిషికున్న చెయ్యి దేనికి సాదృశ్యం అంటే మన చేతలకు, మన క్రియలకు సాదృశ్యం. ప్రతి వానికి ఇచ్చుటకు వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు నా యొద్ద వానికి కావలసిన జీతం ఉంది అని చెప్తున్నాడు. కాబట్టి మంచివాడిని ఇంకా మంచి పనులే చేయనియండి చెప్తున్నాడు, చెడ్డవాడిని ఇంకా చెడ్డ పనులు చేయనియని, పరిశుద్ధుని ఇంకా పరిశుద్ధునిగా ఉండనివ్వు, అపరిశుద్ధుని ఇంకా అపరిశుద్ధునిగానే ఉండనిమ్ము, వాని వానికి ఇచ్చుటకు ప్రతి వానికి ఇచ్చే ప్రతిఫలము జీతము నా దగ్గర ఉన్నది అని యేసయ్య చెప్తున్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో నువ్వు ఎవరిని కూడా మరి ఫోర్స్ చేయాల్సిన అవసరం లేదు. కానీ ఇది వాక్యం ఇలాగుంది అని నువ్వు తేటగా చెప్పడం, అలా జీవించడం, నిన్ను చూసి దేవుని కృపను బట్టి ఇతరులు ఆకర్షించబడాలని మన జీవితాన్ని మనం సరి చేసుకోవాలి. బయట చెప్పే సేవ, బోధ, పరిచర్య కంటే ఎక్కువ బోధ, ఎక్కువ పరిచర్య మన జీవితంలో మనము మన అలవాటు చేసుకోవడంలో, ఇముడ్చుకోవడంలోనే ఉంది. కాబట్టి మనలో కలిగిన పరివర్తన, మనలో కలిగిన మార్పు, ప్రభు మాటలకు లోబడిన జీవితము మనలో ఉన్నంత కాలము అది ఇతరులను ప్రభావితం చేస్తుంది. దాని వలన ప్రభువు అనేకులను మన వైపుకు నడిపిస్తాడు. ఎందుకంటే ఒక విషయాన్ని మనం గమనిస్తాము, స్నానికుడైన యోహాను అరణ్యంలో కేకలు వేస్తున్నాడు, కానీ జన సమూహాలు ఆయన వద్దకు వెళ్ళాయి. ఎందుకు వెళ్ళాయంటే ఆయనలో ఒక నిష్టగల జీవితము, ప్రభు కొరకు ప్రత్యేకించబడ్డ జీవితము, ఆడంబరము లేని జీవితం. ఒక ప్రధాన యాజకుని కొడుకు, ఉన్నత స్థితిలో అగ్రహారాల్లో ఉండాల్సిన వాడు, మోషే ధర్మశాస్త్ర పీఠాల మీద కూర్చోవలసిన వాడు, అవన్నీ పక్కన పెట్టేసి ఆయన ఒక ఒంటె చర్మాన్ని, ఒంటె తోలుతో ఆయన వస్త్రాలు ధరించి అరణ్యంలో కేకలు వేస్తుంటే దేవుడు అతని యొద్దకు సమూహాన్ని పంపాడు. మనలో ఆ తగ్గింపు జీవితం ఉన్నప్పుడు లోకములో కలవకుండా, పాపములో కలవకుండా, విశ్వాసులముగా దేవునిలో పరిశుద్ధాత్మలో మనం నిండుగా ఉండి దేవుని వాక్యంలో మన జీవితాన్ని మలుచుకుంటున్నప్పుడు అనేక మందిని దేవుడు మన వైపుకు ఆకర్షిస్తూ మన ద్వారా ఇతరులను దేవుని సన్నిధికి నడిపించేవారిగా దేవుడు మార్చడం మనం గమనించాలి. ఇక్కడ మన చెయ్యి మనకు అడ్డుగా ఉంటే ఆ చెయ్యి మనల్ని నరకానికి తీసుకువెళ్తుందంట. అంటే ఈ చెయ్యిలో మనం చేయాల్సిన పని మరి పరిశుద్ధంగా ఉండాలి, దేవునికి ఇంపైనదిగా ఉండాలి, దేవుడు ఇష్టపడేట్టుగా ఉండాలి. అంటే మన చేతలు ఆయనకి ఇష్టమైనవిగా ఉండాలి. ఏమంటున్నాడంటే రెండు చేతులు కలిగి నరకములోని ఆరని అగ్నిలో పడవేయబడుట కంటే అంగ హీనుడవై, లేకపోతే నీ ఒక్క చెయ్యితోనే నీవు నిత్య జీవంకు వెళ్ళడం ఎంతో మంచిది అని చెప్తున్నాడు. ఇంకా ఇంకొక మాట అంటున్నాడు 45వ వచనంలో, నీ పాదము నిన్ను అభ్యంతరపరిచిన యెడల. అంటే పాదాలు ఎక్కడికి వెళ్తున్నాయి? పాదాలు ఏ చోటికి పరిగెడుతున్నాయి? దేవునికి ఇష్టమైన చోటికి పరిగెడుతున్నాయా, లేకపోతే మనకి ఇష్టమైన చోటికి పరిగెడుతున్నాయా? ఆ పాదాలు పరిశుద్ధమైన పాదాలా, అపరిశుద్ధమైన పాదాలా? ఆ పాదాలు లోకము యొక్క ఆ అడుగుజాడలకు వెళ్తున్నాయా, లేకపోతే క్రీస్తు ప్రభు యొక్క అడుగుజాడలో వెళ్తున్నాయా అనే మాటలు మనం ఇక్కడ చూస్తున్నాం. కాబట్టి పర్వతముల పైన సువార్త ప్రకటించు వారి పాదములు ఎంతో సుందరమైనవని మరి ఆ ప్రవక్తలు ప్రవచించారు. కాబట్టి దేవుని బిడ్డ, మన యొక్క నడక, మనము నడిచే విధానము, మన నడవడిక, అనగా నడక అంటే మన ప్రవర్తన మరి దేవునికి ఇష్టమైనది ఉండాలి. లేకపోతే ఇక్కడ ఇంకొక మాట అంటున్నాడు, నీ పాదము నిన్ను అభ్యంతరపరచిన యెడల దానిని నరికివేయుము, రెండు పాదములు కలిగి నరకములో పడవేయబడుట కంటే కుంటి వాడవై నిత్య జీవములో ప్రవేశించడం మేలు అంటున్నాడు. ఈ అన్ని విషయాలలో ఒక మాట మేలు మేలు అంటున్నాడు. ఏంటి అనంటే నిత్య జీవానికి మనం ప్రవేశించాలి. ఒక కన్నుతో పరలోకం పోవడం ఎంతో ముఖ్యం, లేకపోతే ఒక కాలుతో పరలోకం పోవడం ఎంతో ముఖ్యం. కానీ రెండు కాళ్ళతో నరకానికి వెళ్ళడం, రెండు కళ్ళతో నరకానికి వెళ్ళడం, లేకపోతే ఆ రెండు చేతులతో నరకానికి వెళ్ళడం ఎంతో భయంకరము, బాధాకరము అని దేవుడు యేసయ్య ఇక్కడ మనల్ని హెచ్చరిస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. ఇక్కడ వాక్యం మనం చూసినట్లయితే ఇంకేం చూస్తామంటే, నీ పాదము నిన్ను అభ్యంతరపరచిన యెడల దానిని నరికివేయుము, రెండు పాదములు కలిగి నరకములో పడవేయబడుట కంటే కుంటి వాడవై నిత్య జీవములో ప్రవేశించడం మేలు. నీ కన్ను నిన్ను అభ్యంతరపరచిన యెడల దాన్ని తీసి పారవేయుము, రెండు కన్నులు కలిగి నరకములో పడవేయబడుట కంటే ఒంటి కన్ను గలవాడవై దేవుని రాజ్యంలో ప్రవేశించటం మేలు అంటున్నాడు. కాబట్టి నిత్య జీవంలో ప్రవేశించుట, దేవుని రాజ్యంలో ప్రవేశించుట, ఇంకా జీవములో ప్రవేశించుట. ఒక దగ్గర జీవం అన్నాడు, ఒక దగ్గర నిత్య జీవం అన్నాడు, ఇంకొక దగ్గర దేవుని రాజ్యం అన్నాడు. కాబట్టి మనం జీవములో ఉండాలంటే, నిత్య జీవంలో ఉండాలంటే, దేవుని రాజ్యంలో ఉండాలంటే మన కన్నులు జాగ్రత్త. దేన్ని చూస్తున్నాం? ఈ రోజుల్లో అనేక మంది చిన్నవారు, యవనస్తులు మొదలుకొని వృద్ధుల వరకు కూడా ఏదేదో చూసేస్తున్న ఈ యొక్క నైజం మనకు కనిపిస్తుంది. మన సమయాన్ని అపవాది దేవుని తట్టు చూడకుండా, వాక్యాన్ని చూడకుండా లోకములో మరి పలు విధమైన లోక వార్తలను చూపిస్తున్నాడు. అందులో నిమగ్నం అయిపోయారు. ప్రశస్తమైన సమయం, దేవుడిచ్చిన ఆయుష్, ఆయువు, ఆరోగ్యం, ఇదంతా కూడా మన కన్నులు మనకు బాగున్నాయన్నప్పుడు వాక్యాన్ని చదవాలి. కాబట్టి మరి వాక్యాన్ని అర్థం చేసుకోవాలి. దేవుని గురించిన విచారణ, దేవుని యొక్క విషయాలు అర్థం చేసుకునే పనిలో మనం ఉన్నప్పుడు ఆయనతో సమయం గడుపుతాం. కానీ ఎక్కువ సమయము ఈరోజు ఎవరో ఏదో చూపిస్తున్న దాన్ని మనుషులు చూస్తున్నారు. అనగా మరి మన ఫోన్లలో రకరకాల లోక వార్తలు, విశేషాలు, సందేశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి దాంట్లో మునిగిపోతున్నారు. కాబట్టి దేవుని యొక్క సందేశము తక్కువగా వినడం, దేవుని యొక్క వాక్యాన్ని చదవకపోవడం, లేకపోతే చదివినా తక్కువగా చదవడం, అందులోని గూఢభావాలను అర్థం చేసుకోలేని స్థితిలోనికి దిగజారిపోవడం, అంటే ఎక్కువ సమయం అందులో పెట్టట్లేదు. కాబట్టి దేవునికి తక్కువ సమయం కేటాయించడం వలన పై పైనే చదివేసి అదే వాక్యం అనుకొని తప్పుడు అవగాహనలో జీవితం కొనసాగించడం ఎంతో బాధాకరమైన విషయం. కాబట్టి దేవుని యొక్క లేఖనాలు మనకు అర్థం కావాలంటే, గూఢభావాలు అర్థం కావాలంటే ప్రభు సన్నిధిలో ఉండి ప్రార్థించాలి, ప్రభు సన్నిధిలో అడగాలి. మనం బైబిల్ చదువుతున్నప్పుడు దాని గ్రంథకర్త పరిశుద్ధాత్ముడు మన ప్రక్కనే ఉంటాడు. మనం అడిగితే మన లోనికి వచ్చి అతని నేత్రాలతో మనల్ని లేఖనాలు చూసినట్టుగా చేస్తాడు. అతని యొక్క అవగాహన మనకు దయచేస్తాడు. అప్పుడు ఆ లేఖనాలను కదిలించి దాంట్లో ఉన్న లోతైన మర్మాలు మనకు బయలుపరుస్తాడు. అప్పుడు ఆ కదిలించబడ్డ వాక్యము మరి బెతెస్దా కొలను దగ్గర దేవదూత నీళ్లను కలిపినప్పుడు ఆ నీళ్ళలో దిగిన వాడికి స్వస్థత వచ్చినట్లుగా మరి పరిశుద్ధాత్మ దేవుడు ఈ విస్తారమైన ఈ యొక్క నీళ్ల కొలను వంటి ఈ బైబిల్ గ్రంథంలో ఉన్న మాటల్ని మన కొరకు కదిలించినప్పుడు మరి మొదట మనం స్వస్థపరచబడతామని మనం గమనించాలి. కాబట్టి ఇక్కడ మన కన్నులు జాగ్రత్త అనే లేఖనాలు చెప్తున్నాయి, మన యొక్క చేతులు జాగ్రత్త అనే లేఖనాలు చెప్తున్నాయి, మన పాదములు జాగ్రత్త అనే లేఖనాలు చెప్తున్నాయి. యెషయా గ్రంథంలో 6వ అధ్యాయంలో మరి సెరాఫులు అక్కడ ఆరేసి రెక్కలతో ఎగురుతూ దేవుని స్తుతిస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. వాళ్ళు రెంటితో ముఖముని కప్పుకుంటున్నారు. ఏం చూస్తున్నారో, ఏం మాట్లాడుతున్నారో, ఏది వింటున్నారో వాటి విషయంలో జాగ్రత్త అనే సందేశాన్ని వారిస్తున్నట్టు మనం గమనించగలం. రెంటితో పాదములను కప్పుకొని కాళ్ళను కప్పుకుంటున్నారంటే దేవుడి ముందు మన యొక్క నడవడికను సరిచేసుకోవాలని మనుషులకు ఒక సందేశాన్ని వాళ్ళు పంపిస్తున్నారు. అలాగే రెంటితో ఎగరడం అనగా దేవుని నిత్యము వారికి ఉన్న రెక్కల ద్వారా శబ్దాలు చేస్తూ దేవుని ఆరాధిస్తున్న మనం చూస్తున్నాం. అంటే ఇందులో ఒక సందేశాన్ని మనం గమనిస్తే, మన యొక్క చూపు దేవుని వైపు ఉంచినప్పుడు, మన మాటలు దేవుని ఘనపరిచేవిగా ఉన్నప్పుడు, మనం వినేవి దేవుని సంతోషపెట్టేవిగా మంచివి విన్నప్పుడు, మనము దేవుణ్ణి ఆరాధించడానికి మన నడకను జాగ్రత్త పెట్టుకున్నప్పుడు దేవుని చక్కగా ఆరాధించడానికి ఆయన సన్నిధిలో సెరాఫుల వలె మనం కూడా ఆరాధించవచ్చు. ఎందుకు మనం దేవుని సరిగా ఆరాధించట్లేదంటే మన చూపు గురించిన భయం మనకు లేదు, మన యొక్క వినికిడి గురించిన భయం మనకు లేదు, మనం మాట్లాడే విధానం గురించి భయం మనకు లేదు. ఈ రోజుల్లో మనుషులు ఎంత మాట వస్తే అంత మాట ఎదుటి మనిషి అనేస్తున్నారు. మరి కీర్తనలు 12వ అధ్యాయంలో, కీర్తనలు 120 అధ్యాయంలో మనం చూసినట్లయితే, మరి యాకోబు పత్రిక 3వ అధ్యాయంలో మనం చూసినట్లయితే మనుషులు, మరి 2వ తిమోతి 3వ అధ్యాయంలో మనం చూసినట్లయితే మనుషులు బింకములు ఆడువారు. మరి వాళ్ళ మాటతో మరి ఇతరులను ఇబ్బంది పెట్టే వాళ్ళుగా వాళ్ళు ఉన్నట్టు మనం చూస్తున్నాం. వాళ్ళు వాళ్ళ నాలుకతో ఏమైనా చేయగలని ఒకలాంటి ధీమా, దేవునికి వ్యతిరేకమైన ఆలోచనలు చేసి బలాత్కారం చేసి ఇచ్చకపు మాటలు మాట్లాడేవారు. దావీదు అంటున్నాడు 51వ కీర్తనలో ఏమంటున్నాడంటే, ప్రభువా రక్తాపరాధం నుంచి నన్ను విడిపించుము, అప్పుడు నా నాలుక నీ స్తుతిని ప్రచురం చేస్తుంది, అప్పుడు నా పెదవులు నిన్ను మహిమపరుస్తాయి అంటూ అతను దేవుని దగ్గర తన పాపం గురించి ఒప్పుకుంటున్నాడు. అంటే తన నాలుక దేవుని స్తుతించలేకపోతుంది. ఎందుకు అనంటే అతని మీద రక్తాపరాధం ఉంది. రక్తాపరాధం అంటే వెళ్ళి ఒక వ్యక్తిని చంపడం మాత్రమే రక్తాపరాధం కాదు, కానీ సహోదరుని ద్వేషిస్తే నరహత్యతో సమానం అని మరి పత్రికలో మనం చూస్తున్నాం. కాబట్టి దేవుని బిడ్డలారా, మరి మనము చక్కగా ఆరాధించాలంటే మన చూపు దేవుని మీద ఉండాలి, లోకం మీద కాదు. హెబ్రీ 12 మొదటి 3 వచనాలు చూసినట్లయితే, మరి ఇంత గొప్ప సాక్ష్య సమూహము మేఘం వలె మనల్ని ఆవరించినందున మనమును సులువుగా చిక్కులు పెట్టి పాపం ప్రక్కన పెట్టి మన ముందున్న గురి యొద్దకు మరి ఓపికగా మన పరుగు పందెములో మనం పరిగెత్తుదామని రాసింది. ఇంకా ముందుకు చదివితే ఏముంటుందంటే, అటువలే క్రీస్తును తన ముందుంచబడిన బహుమానము కొరకు అల్పకాల శ్రమలను నిర్లక్ష్య పెట్టి తన యొక్క బహుమానం కొరకు, తన ముందుంచబడిన ఆనందము కొరకు ఓపికగా పరిగెత్తాడు అని వాక్యం చెప్తుంది. ఓపిక, దేవుని యొక్క మార్గాల్లో వెళ్ళాలంటే, దేవుని యొక్క కృపలో నడిపించబడాలంటే ఓపిక మనకు ఉండాలి. అనేక శ్రమలు వస్తాయి, శోధనలు వస్తాయి, బాధలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి. ఆ ఇబ్బందులు వచ్చినప్పుడు నిలబడాలి. కొన్నిసార్లు అపవాది మన ఆరోగ్యాన్ని పాడు చేస్తాడు. కొన్నిసార్లు అపవాది మన ఆర్థిక పరిస్థితులను అతలాకుతలం చేస్తాడు. కొన్నిసార్లు మనకు నిద్ర వచ్చేటట్టుగా చేస్తాడు. కొన్నిసార్లు మన పరిచర్యను పాడు చేస్తాడు. మనతో ఉన్న వాళ్ళు సేవలో ఉండి ఉండి వదిలేసి వెళ్ళిపోతారు. కాబట్టి కొన్నిసార్లు మన సంఘ సహవాసాలు నిండుగా ఉంటాయి, కొన్నిసార్లు కొంతమంది కనిపించరు. పెద్ద సంఘాల్లో ఎంతమంది వస్తారో ఎంతమంది పోతారో ఎవరికి తెలియదు. వచ్చినా ఎవరికి బాధ లేదు, రాకున్నా ఎవరికి బాధ లేదు. ఎందుకంటే వచ్చే వారితో సంఘాలు నడుస్తున్నాయి కాబట్టి చూసేదానికి సంఘాల్లో ఎక్కువ మంది కనిపిస్తున్నారు కాబట్టి ఎంతమంది జారిపోయారో ఎంతమంది కొత్తగా వచ్చారో ఎవరికి అవగాహన సరిగా ఉండకపోవచ్చు. కానీ చిన్న సంఘాలలో 30 మంది, 40 మంది, 50 మంది, 100 మంది ఉండే సంఘంలో ఏ ఇద్దరు రాకున్నా ఆ యొక్క సేవకుడికి తెలిసిపోతుంది, ఆ సేవకుడికి బాధేస్తుంది. కుటుంబాలు మానేయడం, సంఘానికి రిజిస్ట్రేషన్ లేదని రాకపోవడం. దేవుని బిడ్డలారా, ఆది సంఘానికి రిజిస్ట్రేషన్ లేదు, అయినా మరి అనేక మందిని పరలోక రాజ్యం చేర్చారు. ఖండాలు ఖండాలు ప్రపంచంలో దేశాలను దేవుని పాదాలు తెచ్చారు. ఎక్కడ రిజిస్ట్రేషన్ అనేది లేదు, అయినా కానీ వాళ్ళు క్రీస్తు చేత ముద్రించబడ్డారు. దేవుని బిడ్డ, ఇవన్నీ మనము లోకరీతిగా లోకస్తుల కొరకు మనం చూడదు. సమాధులకు స్థలము లేదని, మరి రిజిస్ట్రేషన్ లేదని కొన్నిసార్లు లోకరీతిగా ఆలోచన అపవాది కలగజేస్తారు. అది అంత ముఖ్యం కాదు. మన ఆత్మ రక్షించబడితే చాలు. ఒకవేళ మనం చనిపోతే మన భౌతిక కాయానికి ఏ అంత్యక్రియలు జరిపించాలో ఆ దేవునికి తెలుసు. లాజరు హీనమైన స్థితిలో చనిపోయాడు, అంత అంత్యక్రియలు ఘనంగా జరగలేదు. కానీ అతడు చనిపోయినప్పుడు అతడు అబ్రహాము రొమ్మున ఆనుకోబడ్డానికి కొనిపోబడ్డాడు. అది లాజరు యొక్క ఆత్మకు దేవుడిచ్చిన గౌరవం. లూకా సువార్త 16వ అధ్యాయంలో మనం చూస్తాం. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ లోకంలో సంఘంలోకి రావాలంటే ఇవన్నీ ఉంటేనే వస్తామని కండిషన్లు పెట్టి, షరతులు పెట్టి వేరే వేరే సంఘాల పంటి తిరగడము, లేకపోతే క్రమము లేని ఆరాధన జీవితము బాగుండదు. ఎందుకంటే అభ్యంతరపరుస్తున్నావు నువ్వు. అలా కాకుండా సంఘానికి వచ్చేవారిని బయట తిప్పడము, తిరగడము, మీరు చెడిపోయింది కాక ఇతరులను చెడగొట్టడం అనే అనుభవం మంచిది కాదు. నువ్వు ఎక్కడున్నావు? సంఘానికి రాలేవా?
పర్వాలేదు, నీ దగ్గరలో ఉన్న ఇంకో సంఘానికి వెళ్ళు, ఆరాధన చేయి, సహవాసంతో ఉండు. హెబ్రీ పత్రికలో ఒక మాట ఉంటుంది, ఏమనంటే, మరి విన్నవారు, వాక్యము విన్నవారు మీతో కూడా సహవాసము చేయలేదు కనుక విన్న వాక్యం వారిలో నిష్ప్రయోజనమైంది అన్న మాట రాసింది. సహవాసంలో లేకపోతే దేవుని వాక్యము నీలో ప్రయోజనంగా ఉండదు, అది నిష్ప్రయోజనం అయిపోతుందని గమనించాలి. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కన్ను పాడు చేస్తుందా నిన్ను? నీ చేతి క్రియలు నిన్ను పాడు చేస్తున్నాయా? నీవు నడిచే విధానము నిన్ను పాడు చేస్తుందా? ఏది నిన్ను దేవునికి దూరంగా తీసుకెళ్తుంది, దాన్ని తీసేయమంటున్నాడు. ఒక స్నేహం నిన్ను దేవునికి దూరంగా తీస్తుందా? ఆ స్నేహాన్ని నువ్వు దూరం చేసుకోవాలి. ఒక అలవాటు, ఒక రహస్య పాపము నిన్ను దేవునికి దూరం చేస్తుందా? దాని నుంచి నువ్వు విడుదల పొందాలి. ఎంతో బ్రతిమిలాడితే కానీ కృపగల దేవుడు కదిలించబడడు. దేవుని బిడ్డలారా, చాలా మంది నా జీవితం దేవుడు నన్ను ఏమనట్లేదు కాబట్టి, కరుణగలవాడు కాబట్టి సెలువు మీద దొంగ పశ్చాత్తాపడ్డట్టుగా చనిపోయేటప్పుడు పశ్చాత్తాపడతానులే అనుకుంటారు. కానీ దేవుని బిడ్డలారా, ఒక విషయాన్ని గమనించండి. దేవుడు ఒక రాజు, అతనికి ప్రభుత్వం ఉంది, అతని యొక్క కార్యాచరణ చేయడానికి అతనికి ఒక విధానం ఉంది. ఆయన మానవుడు కాదు, ఆయన మానవులతో ఆయన ఆత్మ వ్యాజ్యమాడని వాక్యం చెప్తుంది. నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు అని ఆదికాండం 6వ అధ్యాయంలో చెప్తున్నాడు. కాబట్టి మనం అనుకుంటున్నట్టుగా మనలాంటి మనస్తత్వం గలవాడు కాదు దేవుడు. ఆయన ఎంత గొప్ప దేవుడు, ఎంత పరిశుద్ధుడు అంటే ఆయన ఉగ్రత మనం తట్టుకోలేమని దేవుడు మనకు అపారమైన ప్రేమను చూపించి, ఆ ప్రేమ ద్వారా విలువలేని మనకు తన కుమారుని రక్తాన్ని మనకు చిందించినట్టుగా చేసి, విలువలేని చెత్త వంటి మనకు విలువను కల్పించాడు. మనల్ని ఆయనకి ఇష్టమైన బిడ్డలుగా అయ్యేటట్టుగా చేసుకున్నాడు ఆయన. అసలు ఏ లెక్క బట్టి కూడా ఆయన మనం ప్రేమించకూడదు. మనం అంత అసహ్యమైన రోతమైన వాళ్ళం అయినా కానీ మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు యేసు మనకు చనిపోయినాడని వాక్యం చెప్తుంది. కాబట్టి దేవుని బిడ్డలారా, మన జీవితాల్ని మనము ఆయనకు సమర్పించుకోవాలా. ఏది మనల్ని దేవునికి దూరంగా చేస్తుందో దాన్ని మనము మనకు దూరంగా చేసుకోవాలా. ఏది మనల్ని దేవునికి దగ్గర చేస్తుందో అటువంటి స్నేహితులు, అటువంటి అలవాట్లు, అటువంటి సహవాసం మనం ఉండాలా. ఇంకా వాక్యం మనం చూస్తాం, మనం దేని కొరకు ప్రాకులాడుతున్నాం ఈ లోకంలో? మనం సంఘారాధనకి ఎందుకు వెళ్తున్నాం? మన పాపాలు ఒప్పుకోవడానికి. వాక్యం విన్నప్పుడు మనం పరిశుద్ధపరచబడతాం కాబట్టి దాని కొరకు మనం సంఘానికి వెళ్ళాలి. కాబట్టి మనుషుల వలన ఏదో మెప్పు కలుగుతుందని అందరూ నన్ను మెచ్చుకోవాలని సంఘారాధనకి వెళ్ళాల్సిన పని లేదండి. దేవుడు నన్ను చూస్తున్నాడని. ఒక సుంకరి దేవాలయం బయట ఉండి ఏడుస్తున్నాడు, పాపిని నన్ను కరుణించుమని. కానీ ఇంకొక ఆధ్యాత్మికమైన వ్యక్తి లోపలికి వెళ్ళి ఏం ప్రార్థన చేస్తున్నాడంటే, నేను చోరులైనను జారులైనను అన్యాయస్తులైనను బయటున్నాడే ఈ సుంకరి, ఇటువంటి వాని వల్ల నన్ను లేక అని తన గురించి గొప్ప చెప్పుకుంటున్నాడు. తన గురించే ఎక్కువ ప్రార్థన చేస్తున్నాడు. ఇతరులతో తనను తాను పోల్చుకొని తానెంత గొప్పవాడో చెప్పుకుంటున్నాడు. సంఘాలలో ఒకరి మీద ఒకరు మేము గొప్పోళ్ళం, మాకు పెద్ద కారు ఉంది, పెద్ద ఇల్లు ఉంది, మాకు బంగారం చాలా ఉంది, మాకు బ్యాంకులో డబ్బులు బాగున్నాయి, మేము హోదాలో ఉన్నాం. ఆ హోదా చూపించుకోవడానికి, ఆ హోదా ముచ్చట్లు పెట్టడానికి సంఘారాధనకి వెళ్తున్నావా? దేవుని బిడ్డ, హిజ్కియా రాజు బబులోను సంస్థానం నుంచి వచ్చిన వారికి తనకున్నదంతా చూపించాడు. ఏమైంది? ఒకే రోజు మొత్తం పోయింది. దేవుని బిడ్డలారా, నువ్వు దేన్ని బట్టి అతిశయిస్తావో అది వెళ్ళిపోతుంది. కానీ దేవుని బట్టి అతిశయిస్తే అది వెళ్ళిపోదు, అది నీకు ఇంకా పెరుగుతూ ఉంటుంది. కాబట్టి మన అతిశయము యేసయ్య సన్నిధి, ఆయన రక్షణ అని మనం గమనించాలి. ఇక్కడ అలా ప్రవేశించడం మేలు. మరి ఒంటి కన్నుతో, ఒంటి కాలుతో, ఒంటి చేతితో ప్రవేశించడం మేలు పరలోక రాజ్యంలోనికి, జీవంలోనికి, నిత్య జీవంలోనికి, దేవుని రాజ్యంలో ప్రవేశించడం మేలు అని యేసయ్య హెచ్చరిస్తున్నాడు. కాబట్టి ఇంకేమంటాడంటే, అలాంటి ఒకవేళ నరకానికి వెళ్తే పరిస్థితి ఏంటంటే, ఆ నరకమున వారి పురుగు చావదు, అగ్ని ఆరదు అని చెప్తున్నాడు. ఏమంటున్నాడు? ఒకవేళ పరలోకానికి వెళ్ళకపోతే వారి పురుగు చావదు, వారి అగ్ని ఆరదు. అంటే మరి అక్కడ దాన్ని ఏమంటారంటే హిన్నోము లోయ అంటారు, దాన్ని తోపేతు అంటారు. యెరూషలేముకు దగ్గరగా ఉన్న స్థలం హిన్నోము లోయ, లేకపోతే దాన్ని గెహన్నా అనే ఆ స్థలం అంటారు. ఇంకా దాన్ని అక్కడ ఇంతకుముందు మోలేకు దేవతకు చాలా మంది రాజులు అక్కడ వారి పిల్లల్ని అగ్నికి బలి ఇచ్చారు. కాబట్టి అక్కడ చాలా శవాలు పడి ఉన్నాయి, కాలిపోయిన శవాలు. అందుకని మరి దేవుడు అంటున్నాడు, ఎవరైతే తిరుగుబాటు చేస్తారో, యెషయా గ్రంథంలో 30వ అధ్యాయంలో 33వ వచనంలో ఏమంటాడంటే, 66వ అధ్యాయంలో కూడా అంటాడు, ఎవరెవరైతే నాకు తిరుగుబాటు చేస్తారో వారందరి కొరకు విశాలమైన లోతైన తోపేతును నేను సిద్ధపరిచాను. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదంటాడు. దేవుని బిడ్డ, అగ్ని ఆరని, పురుగు చావని భయంకరమైన నరకానుభవంలోనికి వెళ్దామా, లేకపోతే నిత్యము ఆయన స్తుతించడానికి జీవములోనికి, నిత్య జీవములోనికి, మరి దేవుని రాజ్యంలోకి మనం వెళ్దామా? ఎందుకంటే మత్తయి 6:33లో యేసయ్య చెప్పాడు, మీరు దేవుని రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు ఇవన్నీ మీకు అనుగ్రహించబడును. అంటే ఈ లోకంలో మనకు అక్కర్లన్నీ తీరుస్తాడు, కానీ అన్నిటికంటే ముఖ్యమైన అక్కర దేవుని రాజ్యాన్ని మనం వెతుక్కోవాలా. మన అనుదిన చర్యలో ఉద్యోగాలు చేసుకోవాలా, వ్యాపారాలు చేసుకోవాలా, మన దినచర్య పనులన్నీ చేసుకోవాలా, చదువులు చదువుకోవాలా. ఇవన్నీ చేస్తూనే ఇంకొక వైపు దేవుని రాజ్యాన్ని వెతకాలంటే దేవుని రాజ్యపు ఆలోచనతో చూడాలి, దేవుని రాజ్యపు ఆలోచనతో మన చేతులతో పని చేయాలి, దేవుని రాజ్యపు ఆలోచనతో మన నడవడిక దినచర్యను సరి చేసుకోవాలి. అప్పుడు మరి మన పెదవులు ప్రభుని స్తుతించినప్పుడు ఆయన సంతోషపడతాడు. మరి ఈరోజు మనమందరము ఆ నిత్య నరకం నుంచి తప్పించబడి, మరి మన కన్నులు పరిశుద్ధపరచబడి, మన చేతుల క్రియలు పరిశుద్ధపరచబడి, మన పాదములు నడక ప్రవర్తన పరిశుద్ధపరచబడి, మనమందరం కూడా జీవములో నడుస్తూ, నిత్య జీవములో నడుస్తూ దేవుని రాజ్యంలో యేసయ్య నామములో ప్రవేశించుదుం గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా పరలోకపు తండ్రి, విన్న వాక్యాన్ని మా వినికిడిలో ఆశీర్వదించండి. ఈ ప్రార్థనతో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను యేసు నామములో దీవించండి, ఆశీర్వదించండి. ప్రతి అప్పు తొలగించండి, ప్రతి నొప్పు తొలగించండి, ప్రతి సాతాను శోధన యేసు నామములో లయమైపోనుగాక.
ప్రతి ఉద్యోగాన్ని, ప్రతి వ్యాపారాన్ని ఆశీర్వదించండి. ప్రతి రాబడిని దీవించండి. అయ్యా, ఎవరు కూడా ఆర్థికంగా ఏ ఇబ్బందులు లేకుండా సహాయం దయచేయండి. అందరికీ మంచి ఆరోగ్యం దయచేయండి. చదువుకునే పిల్లలకు మీ జ్ఞానం దయచేయండి. ఉద్యోగంలో సమస్య ఉంటే అయ్యా మరి అక్కడ మంచి సమాధానాన్ని బిడ్డలకు దయచేయండి. ఎవరైనా ఉద్యోగంలో నలిగిపోతూ ఉంటే ప్రభువా, మరి తోటి వారిని బట్టి, అధికారులను బట్టి నలిగిపోతూ ఉంటే వారికి ఊరట, నెమ్మది కలుగజేయండి. వాళ్ళకు అయ్యా అక్కడ శాంతి సమాధానం దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. వ్యాపారం నష్టాలు ఉంటే యేసు నామంలో వారికి అయ్యా లాభాలు దయచేయండి. ఎలా వ్యాపారం చేయాలో మీరు నేర్పించండి. ఎలా సత్యంగా వ్యాపారం చేయాలో అయ్యా మరి నిర్మలమైన మనసుతో వ్యాపారం చేయాలో నేర్పించండి. ఎవరికైనా శోధన ఉంటే, భార్యాభర్తల మధ్యలో అసమాధానం ఉంటే మీ కృప తోడుగా ఉంచి వారిని ఐక్యపరచండి. మీ ప్రేమ చేత బంధించండి. ఎవరైనా రహస్య పాపముల చేత బాధపడుతుంటే, అపవిత్రత, వ్యసనము చేత, వ్యామోహాల చేత బాధపడుతుంటే నజరేయుడైన యేసు నామములో వారికి విడుదల ప్రకటిస్తున్నా ప్రభువా. అయ్యా ముట్టండి, స్వస్థపరచండి. నీ బిడ్డలకు సంపూర్ణ విడుదల దయచేయండి. మీ యొక్క రక్తములో, మీ ఆత్మలో, మీ వాక్యములో నీ బిడ్డలకు స్వేచ్ఛ దయచేసి, మీ ఆత్మ చేత ముద్రించి, మీ రక్తం చేత ముద్రించి, వాక్యం చేత ముద్రించి నీ బిడ్డలందరినీ మీ రాజ్యం కొరకు సిద్ధపరచమని ఈ ప్రార్థన విన్నందుకు మీకు స్తుతులు చెల్లిస్తూ, వందనాలు చెల్లిస్తూ మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసయ్య నామములోనే అడిగి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen, amen. Praise the Lord.